పందిబట్టి తెచ్చి పన్నీరు పైజల్లి నగలు నట్రబెట్టి నరులు గొలువా బురదగుంట జేరు బుద్ధెట్లు మారును విశ్వసత్యమిదియే వినుము దేవా. పందిబట్టి తెచ్చి పట్టు వస్త్రము జుట్టి పూలు పండ్లతోడా పూజ చేయ పంక మొదలి పెట్టి పన్నీట మునుగునా విశ్వసత్యమిదియే వినుము దేవా. సత్యమైన దారి సత్కీర్తులను తెచ్చు మధురమైన మాట మమత వంచు. చూపులోన ప్రేమ సుధలెల్ల కురిపించు విశ్వసత్యమిదియే వినుము దేవా. బాధ పెట్టు మనిషి బంధంబులేవైన విడవవలెను వాని విజ్ఞ తెరిగి నొప్పిగలుగు చెప్పు నోపలేము ఎప్పుడు. సత్యమిదియే వినుము దేవా. కప్పుకున్న బట్ట కట్టుకున్న గృహము పెట్టుకున్న నగలు పెక్కుధనము గుణము ముందు నేవి గుర్తించరెవ్వరు విశ్వసత్యమిదియే వినుము దేవా. పొరలు గమ్మి మనిషిగా దిగజారి కుళ్ళు మలము దినడి నిండమునుగువాని నిందించుటెట్లురా విశ్వసత్యమిదియే వినుము దేవా.
సబబుగాని పనులు సంకటంబులు తెచ్చు, నోటి దూల మాట నొప్పి తెచ్చు. పాటులేని చేను ఫలములీయని తీరు విశ్వసత్యమిదియే వినుము దేవా. ధనము గలుగువాడు ధైర్యంబు గలవాడు, కులము గలుగువాడు గూడి బ్రతుకు. బడుగులవియులేక బలహీనులయ్యేరు విశ్వసత్యమిదియే వినుము దేవా.